అందరికీ ప్రైజ్ the lord అండి. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది, విందాము. మరి బ్రదర్ అయితే గత కొన్ని మంత్స్ నుంచి మన సంఘానికి రావడం జరుగుతుంది. మరి తన జీవితంలో దేవుడు ఎలాంటి కార్యం చేశారు, అలాగే వాళ్ళ కుమారుడి విషయంలో దేవుడు చేసిన కార్యం ఒకసారి వారి మాటల్లో విందాం.
నేను పోయిన సంవత్సరం నాకు ఒక కాలు తీసేసి 7 సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ ఇంకొక ఏలు తీసేస్తాడు అని చెప్పినప్పుడు భయపడి తీపిచ్చుకున్నాక మళ్ళీ ఒక నెల రోజులకి కాలు మొత్తానికి తీసేస్తారు అన్నారు. చెప్పి మళ్ళీ ఏం చెప్పారు డాక్టర్లు, మళ్ళా చచ్చిపోతే మాకు సంబంధం లేదు అని మా అన్నతో సంతకం పెట్టించుకున్నారు, మా భార్యతో సంతకం పెట్టించుకున్నారు. మా పెద్దక్క వచ్చి నేను చర్చికి తీసుకుపోతా, చచ్చిపోతే సరే, బతుకుతే దేవునికి సాక్ష్యం చెప్పే అది చేపిస్తాను. మా అక్క ఇడికి తీసుకొచ్చి ప్రార్థన చేపించింది. నా కాలు ఏలు వరకే తీసేసిండ్రు, మంచిగానే ఉంది. ఇప్పుడు కట్టెలు పట్టుకొని నడుస్తుండా. కేవలం ఇక్కడ దైవ సేవకుడు నాకు పేరు చేసినప్పుడు నన్ను దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచిండు. ఇప్పుడు ఎసమంటి గాయం లేదు, మంచిగా అయింది. నా కొడుకును 5 సార్లు గూగుల్ ఎగ్జామ్లో రాపిస్తే 5 సార్లు ఫెయిల్ అని చెప్పిండ్రు. మొన్న పోయి అమ్మ రిక్వెస్ట్ చేసి నేను వికలాంగుని, మరి నా పిల్లలు చదవనీకే లేదు అని అడిగితే అమ్మ సంతకం చేసి ఇచ్చింది. గూగుల్ హాస్టల్ మంచిగా ఎగ్జాము ఫెయిల్ అయినా కానీ వాళ్ళు నా కొడుకుకు నా బిడ్డకు పాస్ అయ్యేటట్టు చేసి వాళ్ళు అందులో జాయిన్ చేసుకున్నారు. ఈ సాక్ష్యం నేను రోజు ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా ప్రార్థన చేసిన ఆ దేవుడు ఈయన్ని మరి నా పిల్లలకు ఈరోజు గవర్నమెంట్లో సీట్లు దొరికినాయి. మంచిగా మీ అందరూ నా గురించి ప్రార్థన చేయండి. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. మరి నన్ను చనిపోయేవాడిని బ్రతికించిన దేవాదేవునికి వందనాలు. నా గురించి పేరు చేసిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మరి నా పరిస్థితి ఇది నేను చెప్పుకున్నా, మీరు ప్రార్థన చేసి నా గురించి నా పిల్లల గురించి ప్రార్థన చేయండి. నా చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
విన్నారు కదండి. మరి ఈ బ్రదర్ అయితే ఒకరోజు హీలింగ్ ప్రేయర్కి తీసుకొని రావడం జరిగింది. వాళ్ళ సిస్టర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బ్రదర్ని తీసుకొని వచ్చారు దైవజనుల దగ్గరికి. మరి బ్రదర్ని ప్రేమించి దైవజనులు తన కోసం ప్రేయర్ చేయడం జరిగింది. ఇన్ఫెక్షన్ వల్ల తనకి కాలు తీసేశారు ఒకటి ఆల్రెడీ. తర్వాత మళ్ళీ డాక్టర్స్ చెప్పారు ఇంకో కాలు కూడా మళ్ళీ దాన్ని తీసేయాలని చెప్తే అప్పుడు వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది, చర్చ్కి రావడం జరిగింది. మరి దైవజనులు ప్రార్థించిన తర్వాత అద్భుత రీతిగా బ్రదర్ స్వస్థపరచబడడం స్వస్థత పడిన తర్వాత తన కాలు కొట్టేయకుండా ఇప్పటి వరకు కూడా ఆరోగ్యంగా ఉన్నానని చెప్తున్నారండి. ఆ రోజైతే వాళ్ళు ఎంతో దీనస్థితిలో వచ్చారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎంతో వ్యాధుల చేత ఇక్కడికి వచ్చారు. కానీ ఛార్జెస్కి కూడా డబ్బులు లేకుండా వచ్చారు. కానీ దైవజనులు ప్రార్థించిన తర్వాత దేవుడు మరి బ్రదర్ని స్వస్థపరచడం జరిగింది. ఈరోజు బాగున్నారు. అదేవిధంగా మరి దేవుడు ప్రేమించి దైవజనులు ప్రార్థించడం ద్వారా వాళ్ళ సన్కి గురుకుల్లో సీట్ వచ్చిందని చెప్తున్నారు. గురుకుల్లో సీట్ రావడం అంటే అంత ఈజీ కాదు. కానీ వాళ్ళకి సీట్ వచ్చిందంటే వాళ్ళు ఏ పేమెంట్స్ కూడా చేయడానికి ఉండదు. ఒకవేళ అందులో ఆ సీట్ రాకపోతే కనుక వాళ్ళు 1 lakh 2 lakhs అలా కట్టాల్సి ఉంటుంది. కానీ అద్భుత రీతిగా దేవుడు వారిని ఆశీర్వదించడం జరిగింది. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.